ఏదైతే వివేకానంద రెడ్డి గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, మరి ముదిరాజులను తీసుకొచ్చేసి బీసీఏలో కలుపుతాననడం ఎంతవరకు సమంజసం అది? మరి ప్రతిసారి మరి బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రభుత్వము వాళ్ళ వాళ్ళ ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు మరి అప్పుడు గుర్తుకు రాలేదా కలపాలని చెప్పేసి? ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు, మీరు కలుపుతారని మాట ఇచ్చారు కదా, ఎందుకు కలపదు, కలపాలని చెప్పేసి అడుగుతున్నాడు ఆయనే. ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాము. మరి ఇప్పుడు మా బీసీఏ కులాలలో యాభై ఏడు కులాలు ఉన్నాయి, అన్నీ భిక్షమెత్తుకునే కులాలు అవన్నీ. మరి ఈ భిక్షమెత్తుకునే కులాలు మీకు అవసరం లేదా? రేపు జరగబోయే ఎలక్షన్లలో మరి వీళ్ళ ఓట్లు మీకు అవసరం లేదా? ఖబర్దార్, ఎవరు కానీ వచ్చేసి బీసీఏలో కలపండి, బీసీఏలో కలపండి అని అనడము అది ఎంతవరకు సమంజసం? మేము ప్రశ్నిస్తున్నాం కేటీఆర్ గారిని, తర్వాత వివేకానంద రెడ్డి గారిని కూడా మేము అడుగుతున్నాము, అయ్యా మా ఓట్లు అవసరం లేదా చెప్పండి. మా అవసరం లేదు, ముదిరాజుల ఓట్లే కావాలని అంటే మరి మీ ఇష్టం, అది మేమేం చేయలేము. అది అనవసరంగా ఇప్పుడు రాబోయే ఏవైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎలక్షన్ల గురించి వాళ్ళు ఏదో ముదిరాజులను దాన్ని బుజ్జగించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే, ఓట్ బ్యాంక్ రాజకీయం చేస్తున్నటువంటి ప్రయత్నం. కాబట్టి ముదిరాజుల సోదరులను కూడా నేను కోరుతున్నాను, అయ్యా మీరు మీ జాగలో మీరుండండి, మా జాగలో మేము ఉంటాము, మీ దగ్గరికి మేము ఏమి రావట్లేదు, మీకు మేము అడ్డుపడట్లేదు, మీరు మీరు ప్రతిదానికి వచ్చేసి మా దాంట్లో వచ్చేసి మమ్మల్ని కలపండి, బీసీఏలో కలపండి అని చెప్పేస్తే మరి మీరేమో మీ రాజకీయంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, ఏ విధంగా చూసినా కానీ మీరు మాకంటే ఎన్నో రెట్లు ముందున్నటువంటి ముందంజలో ఉన్నటువంటి మీ ముదిరాజులు మరి ఈ దిశలో కలపడం సమంజసం కాదది. కాబట్టి ఖబర్దార్ మేము చెప్తున్నాము, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ మా బీసీఏ కులాల్లో ఉన్నటువంటి ఏవైతే యాభై ఏడు కులాలు డెఫినెట్గా తిరగబడతాయి. మేము మరి మేము ఎక్కడ బుద్ధి చెప్పాలనో ఆ విధంగా బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తాము. మొన్న ఎలక్షన్లో జరిగిన అదే జరిగింది. కేటీఆర్ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి మేము చేసినటువంటి కృషి కూడా.